అందరికీ ప్రేస్తలాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము నిజమైన విధవరాలు. బైబిల్లో దేవుడు ఎంతోమంది విధవరాలను ఆశీర్వదించాడు, వారిని పోషించాడు, ఘనపరిచాడు, ఆదరించాడు. అయితే నిజమైన అనాథ అయిన విధవరాలు ఏం చేస్తుందో బైబిల్లో చూద్దాము. మొదటి తిమోతి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనము. అయితే నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ ఎంచుకొని విజ్ఞాపనల ఎందును ప్రార్థనల ఎందును రేయింబగళ్ళు నిలకడగా ఉండును. ఈ వచనము చదువుతున్నప్పుడు బైబిల్లో ఒక విధవరాలు ఇలాంటి లక్షణాలనే కలిగి ఉంది కాబట్టే పౌలు రాసి ఉంచాడు. ఆ విధవరాలు ఎవరో ఈరోజు చూద్దాము. లూకా సువార్త రెండో అధ్యాయము ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలలో నిజమైన అనాథ అయిన విధవరాలు కనబడుతుంది. మరియు ఆషేరు గోత్రికురాలును పనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాత్వం మొదలుకొని ఏడేండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనిమిది నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమెతో కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచనం కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. చూశాం కదా, పౌలు చెప్పినట్టుగా ఈ అన్న ఏకాకి అయింది అంటే భర్త కానీ పిల్లలు కానీ లేరు. దేవుని మీదనే నిరీక్షణ కలిగి ఉంది. విజ్ఞాపనల యందు ప్రార్థనల యందు నిలకడగా ఉంది. ఎనిమిది నాలుగు సంవత్సరంలో విధవరాలయ్యుండి నిలకడగా ఉండి అంటే దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఈరోజు నీవెవరైనా ఇలాంటి స్థితిలో విధవరాలి వలె అనాథగా ఏకాకిగా ఉన్నావా? ఈరోజే తీర్మానించుకో, అన్న ప్రవక్తిలాగా నేను కూడా నీ సేవ చేస్తాను అని తీర్మానించుకో. దేవుడు నీ పక్షముగా ఉండి నడిపిస్తాడు, సహాయం చేస్తాడు. Praise the lord.